అవును, ఆ ఊరి బడి పిల్లలు మంచిగా చదువుకోవాలని ఆ బడిలో చదువుకున్న పాత విద్యార్థులు ఒక సంకల్పంతో ఆ బడికి కావలసిన సదుపాయాలు అందిస్తున్నారు. ఇది జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం పూడూరు ప్రభుత్వ పాఠశాల కథనం. ఒకప్పుడు అదే ప్రభుత్వ పాఠశాలలో చదివిన పాత విద్యార్థులు మేము చదువుకున్న పాఠశాలకు ఏదో చేయాలని, అందులో చదువుకుంటున్న విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఉండాలనే వాళ్ళ తపనే ఒకటి చేసి అదే సంకల్పంతో యువకులంతా కలిసి పాఠశాలకు లక్ష ఆరు వేల రూపాయలు జమ చేసి విద్యార్థుల దాహం తీర్చేందుకు ఈరోజు వాటర్ ప్యూరిఫైయర్ ఫ్రిడ్జ్, రక్షణ కోసం సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. మరియు మరో పాత విద్యార్థి అజయ్ రెడ్డి వాళ్ళ నాన్న మాజీ ఎంపీటీసీ రాఘవరెడ్డి స్మారకార్థం పదవ తరగతి విద్యార్థులకు ప్యాడ్లు, పెన్నులు అందించారు. గుంతలమయంగా ఉన్న స్కూల్ గ్రౌండ్ను మట్టిని పోయించి చదును చేయించి పిల్లలు ఆడుకునేలా తీర్చిదిద్దారు. పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ మేము చదువుకున్న బడికి మంచి చేసి మా ఊరి పిల్లలకు మంచి చదువు లభిస్తే భవిష్యత్తులో వారు ఉన్నత లక్ష్యాలు అందుకుని మా ఊరికి బడికి మంచి పేరు తెస్తారని, వాళ్ళు కూడా ఎదిగి పది మందికి చేయూతనిచ్చే స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నట్లుగా తెలిపారు. ఎల్లప్పుడూ బడికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తామన్నారు. వీరు బడికి చేస్తున్న సేవకు విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామస్తులు, నాయకులు, ఉపాధ్యాయులు అభినందించారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు Aleem, Ganesh, Ajay Reddy, Ratnamala, Satish Rao, single window chairman Banda Ravinder Reddy, Lingareddy, Nagabhushanam Reddy గ్రామస్తులు పాల్గొన్నారు.
తీసుకురా తొందరగా. రమేష్ సార్, కొబ్బరికాయ.
టోటల్ అవసరం లేదు, అంత దూరం వైర్లు పోదు మంచిగా.
Social madam.
అమ్మ రూల్ నెంబర్ వన్ కొంచెం లైన్ లైన్ కట్టండి సార్. ఇది ఫోటో అయింది, లైన్ తీసుకోండి. అజయ్ రెడ్డి గారు మరియు లక్ష్మణ్ సార్, కానీ మీరు ఫస్ట్ చేయండి. రవీంద్ర రెడ్డి సార్, అందరు స్టేజ్ మీద ఉన్న త్రీ నెక్స్ట్ ఇటు ఇటు నుంచి రండి.
స్కూల్లో మేము రెండు వేల మూడు రెండు వేల నాలుగులో ఇదే గవర్నమెంట్ స్కూల్లో మేము టెన్త్ క్లాస్ పూర్తి చేయడం జరిగింది. దానికోసం అని చెప్పేసి చదువుకున్న బడికి ఏదైనా చేయాలన్న ఒక చిన్న సంకల్పంతో ముందుకు వచ్చి ఏదో ఒక చిన్న పని చేద్దామని మొదలుపెట్టి ఆ తర్వాత స్కూల్ అవసరాలన్నింటినీ తెలుసుకొని స్కూల్లో సీసీ కెమెరాలు and ground, water purifier, R O commercial water plant, ఒక ఫ్రిడ్జ్, దాంతోపాటుగా స్కూల్ టెన్త్ క్లాస్ పిల్లలకి ఇప్పుడు జామెట్రీ బాక్సెస్, ప్యాడ్స్ అండ్ ప్రతి సంవత్సరం ఆటల పోటీలు ఆడిన ప్రతి వాళ్ళకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కానీ, స్నాక్ డిస్ట్రిబ్యూషన్ కానీ ఇవన్నీ చేయాలని ప్రతి సంవత్సరం చేసుకుంటూ మేము ముందుకు వస్తున్నాం. దాంట్లో మేము ఒక్కరం కాదు ఇది చేసేది, మా ఊరు నుంచి దాదాపుగా పది నుంచి పదిహేను మంది డోనర్స్ ఉన్నారు. ఆ డోనర్స్ అందరూ మాకు సహకరించి మా ముందుకు తీసుకొచ్చి ఈ కార్యక్రమాలు ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేసి గవర్నమెంట్ బడిని మంచి ఉన్నత స్థాయిలోకి తీసుకెళ్లాలని కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అండ్ ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా thank you so much అండి.
పూడూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో కీర్తిశేషులైన మా నాన్నగారు హనుమల్ల రాఘవరెడ్డి గారి పేరు మీద టెన్త్ క్లాస్ పిల్లలకు జామెట్రీ బాక్స్, అలాగే ప్యాడ్స్, స్టేషనరీ ఐటమ్స్ వాళ్ళకు ఇవ్వడం జరిగింది. ఇంకా మా నాన్నగారి పేరు మీద ఈ పూడూరు కానీ ఈ పాఠశాల కానీ ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు ముందు ముందు చేస్తానని కోరుకుంటున్నాను.
నేను జెడ్పీహెచ్ఎస్ పూడూరు పాఠశాలలో పదో తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈ రోజు మా పాఠశాలలో సీసీ కెమెరాస్, డైనింగ్ హాల్లో ఫ్యాన్స్, ఆర్వో ప్లాంట్ ఇనాగ్రేషన్ జరిగింది. ఈ వీటన్ని ఈ ఇనాగ్రేషన్ జరగడానికి కారణం దాతలు. ఎంతో మంది దాతలు ముందుకొచ్చి మా ఆర్వో ప్లాంట్ని, డైనింగ్ హాల్లో ఫ్యాన్స్ కానివ్వండి, సీసీ కెమెరాలు కానివ్వండి, మా గ్రౌండ్ మా గ్రౌండ్ను కూడా బాగు చేయడం కానివ్వండి, ఇవన్నిటికీ ముందుకు వచ్చిన మా దాతలందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా మా దాతల్లో ఒక దాత వారు మాకు మేము టెన్త్ ఎగ్జామ్స్ బోర్డ్ ఎగ్జామ్స్ రాయబోతున్నాం కనుక ప్యాడ్, జామెట్రీ బాక్స్, అలాగే ఒక పెన్ కూడా ఇవ్వడం జరిగింది. మేము ఇంత ఇంతమంది దాతలు మాకు సహాయం చేసినందుకు మేము కూడా మా వంతు కృషి చేసి మంచి రిజల్ట్ను తీసుకొస్తామని కోరుకుంటున్నాం.